ఓకే, నేను ప్రొఫెసర్ డాక్టర్ ఐబి రాజు మాట్లాడుతున్నా. ఈరోజు ఆదివారము ఎనిమిదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు టాపిక్ Piles. చాలామంది నన్ను అడుగుతున్నారు, సార్ Piles అంటే ఏంటి, ఎలాగా ట్రీట్మెంట్, ఎలాగా, ఎందుకు Piles వస్తాయి, ఓకే కారణం ఏంటి, ట్రీట్మెంట్ ఎలాగా అని నన్ను అడుగుతున్నారు. సో ఈరోజు టాపిక్ Piles. పైల్స్కి ఇంకొక మాట కూడా ఉంది, Hemorrhoids. ఓకే, డాక్టర్స్ Piles అని రాయరు, Hemorrhoids అని రాస్తారు. ఓకే, నేను సర్జన్ కాబట్టి చెప్తున్నా. Hemorrhoids ఎన్నో శతాబ్దాల క్రితమే కనుక్కున్నారు. ఎవరు? గ్రీక్స్. హైమా, హైమా అంటే రక్తము, రాస్ అంటే ఫ్లో, ప్రవాహము. సో Hemorrhoids అంటే రక్తము ప్రవాహము. అర్థమైందా అండి? సో Piles వచ్చిన వాళ్ళకి ఏమొస్తుంది? రక్తం వెళ్తుంది. అది Hemorrhoids అంటే మీనింగ్. ఓకే, కొంతమంది దీన్ని Piles అంటారు. Piles అంటే అది తెలుగు మాట కాదు, ఇంగ్లీష్ మాట కాదు, అది లాటిన్ మాట. పైల్ అంటే బాల్. ఒక బాలు కింద నుంచి బయటకు వస్తుంది, యానల్ కెనాల్, యానల్ ఆరిఫిస్ నుంచి కింద ముడ్డి నుంచి బయటకు వస్తుంది. ఏమొస్తుంది? బాల్ లాంటిది, పైల్. అందుకనే లాటిన్లో దీన్ని పైల్ అంటారు. పైల్ అంటే బాల్ అని అర్థం. ఓకే, సో now etiology గురించి చెప్దాం. అసలు ఎందుకు వస్తాయండి ఈ Piles? Piles ఎందుకు వస్తాయండి? ఒకటి హెరిడిటరీ. తాతకు వస్తే కొడుక్కి, కొడుక్కి వస్తే పిల్లలకి కూడా రావచ్చు. అంటే పేరెంట్కి, తండ్రి అంటే తల్లికి కానీ, పేరెంట్కి వస్తే గ్రాండ్ పేరెంట్స్ నుంచి పేరెంట్స్కి, పేరెంట్స్ నుంచి మనకి రావచ్చు. ఒకటి. రెండు, మార్ఫలాజికల్. మార్ఫలాజికల్ అంటే ఏమవుతుందంటే జంతువుల్లో Piles ఉండవండి, ఎందుకంటే నాలుగు కాళ్ళ మీదే ఉంటాయి. ఓకే, కానీ మనుషులు ఇలా నుంచుంటారు, రక్తము బరువంతా ముడ్డి దగ్గర పడుతుంది. అర్థమైందండి? జిఐటిలో ఉన్న రక్తం అంతా వీన్స్లో, కింద వీన్స్లో పడుతుంది. వీన్స్కి వాల్వ్స్ ఉండవు, వాల్వ్స్ ఉండవు. సో ఏమవుతుంది? Piles కింద తయారవుతాయి కొన్ని కారణాల వల్ల. ఓకే, సో నెక్స్ట్ రెండోది మార్ఫలాజికల్. మూడోది ఎనటామికల్. ఎనటామికల్ అంటే ఏంటంటే ఈ వెజల్స్ మజిల్స్ లోపల ఉంటాయి. సో లెట్రిన్కి వెళ్ళినప్పుడు ఎక్కువ మీరు స్ట్రెయిన్ అయినప్పుడు Piles అవ్వచ్చు.
సో మోస్ట్ ఇంపార్టెంట్, ఆ మజిల్స్ మధ్యలో వీన్స్ ఉంటాయి, దానివల్ల piles anatomical. Next exacerbating factors, నాలుగోది. ఎక్ససర్బేటింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటంటే, ఏ కారణం వల్ల మీరు లెట్రిన్ స్మూత్గా వెళ్ళకపోతే, ఎప్పుడు వెళ్ళరు? కాన్స్టిపేషన్ ఉంటే, ఫైబర్ ఎక్కువ తినలేదు, మంచినీళ్ళు ఎక్కువ తాగట్లేదు, ఏమవుతుంది? కాన్స్టిపేషన్ వస్తుంది. కాన్స్టిపేషన్ వస్తే Piles వస్తాయి. సో కారణాలు నాలుగు. ఒకటి hereditary, morphological, anatomical and exacerbating factors. Next symptoms. Symptoms అంటే ఒక మనిషి Piles పేషెంట్ డాక్టర్ దగ్గరికి ఎందుకు వస్తాడు? ఒకటి రక్తం. సి ఈ Piles మూడు రకాలు, మూడు డిగ్రీస్ అంటన్నమాట. ఫస్ట్ డిగ్రీలో Piles ముడ్డి లోపలే ఉంటాయి. ఓకే. సెకండ్ డిగ్రీలో ముడ్డులోంచి బయటకు వస్తాయి ముక్కినప్పుడు, లెట్రిన్కి వెళ్ళినప్పుడు. లెట్రిన్కి వెళ్ళకపోతే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి. అర్థమైందండి? ఇది సెకండ్ డిగ్రీ. దాని అంతటా అదే లోపలికి వెళ్ళిపోతాయి, లేకపోతే మనం ఏలు పెట్టి లోపలికి గెంటుకోవచ్చు, వెళ్ళిపోతాయి. మూడో డిగ్రీలో ఈ Piles బయటకు వచ్చేస్తాయి, మీరు ఏలు పెట్టి లోపలికి వెళ్ళాలనుకుని వెళ్ళవు. So three degrees. First degree ముడ్డి లోపలే ఉండేవి. సెకండ్ డిగ్రీ బయటకు వచ్చి లెట్రిన్కి వెళ్ళినప్పుడు బయటకు వచ్చి, లెట్రిన్ లేనప్పుడు లోపలికి వెళ్ళిపోవటం. ఐదర్ వాటంతటా అవే వెళ్ళిపోవటము, లేకపోతే మనం గెంటితే వెళ్ళిపోవటము, రెండో డిగ్రీ. మూడో డిగ్రీ ఎప్పుడు బయటకే ఉంటాయి. అర్థమైందండి? సో ఫస్ట్ సిమ్టమ్ ఏంటి? అన్ అందరూ ఎక్కువ మంది డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తారంటే రక్తం వస్తుంది సార్ అని వెళ్తారట. రెండు, సార్ పిలకలు వస్తున్నాయి కింద నుంచి ముడ్లోంచి అని వెళ్తారట. That is called as prolapse అంటాం దాన్ని, సెకండ్ సిమ్టమ్. మూడు, కొంతమంది ఏమవుతారంటే రక్తం వెళ్ళరు, రక్తం అని అనరు, ప్రొలాప్స్ అని అనరు, కొంచెం చీము కింద కారుతుంది సార్ కింద అని అంటారు. డాక్టర్ పరీక్ష చేస్తే అది Piles అని చెప్తాం. నాలుగు, నొప్పి అని కూడా కొంతమంది వెళ్తారు. ఐదు, సార్ ఒంట్లో రక్తం లేదని వెళ్తారు కొంతమంది. లేడీస్ కొంతమంది నాకు Piles ఉన్నాయని చెప్పరు, కానీ డాక్టర్ చూస్తే ఏంటి అసలు రక్తం లేదేంటి, నీకు రక్తం ఎలా పోతుంది, మెన్స్ట్రుయేషన్ దగ్గర పోతుందా లేకపోతే Piles వల్ల పోతుందా అని చూస్తాడు. చూస్తే Piles కనిపిస్తాయి. సో ఐదు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళేది ఐదు కారణాల వలన వస్తుంది. ఒకటి రక్తం వెళ్తుందని చెప్తారు, రెండు పిలకలు వస్తున్నాయని చెప్తారు, ఓకే, మూడు డిశ్చార్జ్ వస్తుందని చెప్తారు, నాలుగు డిశ్చార్జ్ అని చెప్తారు, నాలుగు నొప్పి వస్తుందని చెప్తారు, ఐదు రక్తం లేదని వెళ్తారు డాక్టర్ దగ్గరికి. ఓకేనండి. సో డాక్టర్ ఏం చేస్తాడు, ఒకసారి చూస్తాడు. చూస్తే థర్డ్ డిగ్రీ కనిపిస్తాయి Piles.
కానీ లోపల ఉన్న piles second degree first degree కనిపించవు కదా, వేలు పెట్టి పిఆర్ చేస్తాడు. Second point. ఒక్కొక్కసారి తగులితే ఒక్కొక్కసారి తగలవు. మూడు గొట్టమేస్తాడు, చిన్న గొట్టం వేస్తాడు, దాన్ని ప్రాక్టోస్కోప్ అంటాం, కనిపిస్తాయి. ఓకే, కొంతమంది ఏంటంటే తర్వాత సిగ్మాయిడోస్కోప్ కూడా వేస్తారు, ఇంకా పెద్ద గొట్టం కూడా వేస్తారు. సో డాక్టర్స్ చేసేది నాలుగు డయాగ్నోసిస్. Piles ఉన్నాయని తెలుస్తుంది, ఒకటి చూస్తే తెలుస్తుంది third degree, first degree second degree ఎలా తెలుస్తుంది? ఏలు పెడితే తెలుస్తుంది. ఒక్కొక్కసారి ఏలు పెట్టినా తెలియదు, ప్రాక్టోస్కోప్ పెడతాము, లేకపోతే సిగ్మాయిడోస్కోప్ పెడతాము. ఓకే, ఇప్పుడు ట్రీట్మెంట్. Piles ఉన్నాయని తెలిసిపోయింది, ఏం చేయాలా? ఓకే, ఏం చేయాలంటే ఫస్ట్ కన్జర్వేటివ్ బెస్ట్ అండి. కన్జర్వేటివ్ ఏంటంటే ఆపరేషన్ గీపరేషన్ ఇంజెక్షన్స్ ఏం వద్దు, అవ్వకుండానే మీరు కాన్స్టిపేషను ఇవన్నీ తగ్గించుకుంటే మంచిగా స్మూత్గా లెట్రిన్ వెళ్ళిపోతే Piles మాయమైపోతాయి ఫస్ట్ డిగ్రీ ఉందంటే. కానీ మాయం కాలే, మీకు బాగా ఒళ్ళు ఉంది, కాన్స్టిపేషన్ ఉంది, అసలు లెట్రిన్ వెళ్ళలే, ఏం చేస్తాం? Piles వస్తాయి. Piles వస్తే కన్జర్వేటివ్ పని చేయకపోతే ఇంజెక్షన్ థెరపీ అంటాం, స్క్లీరోజెంట్ ఇంజెక్షన్. ఒక మందు ఉంటుంది, స్క్లీరోజింగ్ ఏజెంట్. ఒక పెద్ద నీడిల్ తీసుకుని, ఒక పెద్ద సిరంజ్ తీసుకుని లోపల ఆ Piles దగ్గర ఇంజెక్షన్ ఇస్తాం. ఇంజెక్షన్ ఇస్తే ఏమవుతుంది? అది ఫైబ్రోసిస్ వచ్చేస్తుంది, వచ్చి కొంతకాలానికి రాలిపోతుంది. దీన్ని స్క్లీరోజెంట్ ఇంజెక్షన్ ట్రీట్మెంట్ అంటాం. ఇది ఫస్ట్ డిగ్రీలో బాగా పనిచేస్తుంది. మూడో మెథడ్ ఏంటి? బ్యాండ్ వేస్తాం, చిన్న రింగులు ఉంటాయి, ప్లాస్టిక్ రింగులు. ఓకే, ఇది పైల్ అనుకోండి, ఇది పైల్ అనుకోండి, పెద్దగా చూపిస్తున్నాను, ఇక్కడ రింగ్ పెట్టేస్తాం, ఇంకా రక్తం వెళ్దు, ఇది ఫైబ్రోసిస్ వచ్చి రాలిపోతుంది. దీన్ని బ్యాండింగ్ అంటాము. నాలుగు, క్రయో సర్జరీ. క్రయో సర్జరీ అంటే యాక్చువల్లీ ఆపరేషన్ కాదు. ఇది పైల్ ఉందనుకోండి, దీనికి ఏం చేస్తామంటే ఒక ప్రోబ్ ఉంటుంది, ఇందులో లిక్విడ్ నైట్రోజన్ ఉంటుంది. ఈ liquid nitrogen minus one sixty degree centigrade వల్ల ఉంటుంది. ఇది పైల్కి పెడితే ఫ్రీజ్ అయిపోతుంది, పైల్ ఫ్రీజ్ ఫ్రీజ్ అయి రాలిపోతుంది కొంతకాలానికి. Okay, last third degree piles ఉన్నాయనుకోండి, ఇంకా తప్పదు, తీసేయాలి సర్జరీ చేసి. చాలా సేఫ్ సర్జరీ. దీన్ని హిమరాయిడెక్టమీ అంటాం. హిమరాయిడెక్టమీ ఒకసారి తీసేస్తే మంచి రిలీఫ్ ఉంటుంది. చాలా సింపుల్ సర్జరీ. మార్నింగ్ చేస్తే నైట్ కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అర్థమైందండి? సో ట్రీట్మెంట్ ఐదు రకాలు. ఒకటి, ఏమీ ఇంటర్ఫియరెన్స్ లేకుండానే దానికి అది మనం తగ్గించుకునేటట్టు, కాన్స్టిపేషన్ లేకుండా ట్రీట్మెంట్ చేసేటట్టు ఒకటి. రెండు, ఇంజెక్షన్ ఇవ్వటము, స్క్లెరోసింగ్ ఏజెంట్ ఇంజెక్షన్ ఇవ్వటము. మూడు, బ్యాండ్ పెట్టటము.
నాలుగు, లిక్విడ్ నైట్రోజన్, క్రయో సర్జరీ అంటాం, లిక్విడ్ నైట్రోజన్ టచ్ చేయటము, దాన్ని ఫ్రీజ్ చేయటము. ఐదు, సర్జరీ తీసేయటము, అంతే. కానీ Piles రాకుండా చేసుకోండి, అది మంచిది. అక్కడ ట్రీట్మెంట్ వరకు వెళ్ళక్కర్లే. సో దీనికి మోస్ట్ ఇంపార్టెంట్ కాన్స్టిపేషన్ రాకుండా ఉండాలి. కాన్స్టిపేషన్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలా? మంచి ఫ్రూట్స్, తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్, ఒక్క పండిన జాంకాయ తిని చూడండి, రోజు ఒకటి, ఎంత సాఫీగా లిటర్ వెళ్తుందో చూడండి, Piles రావు. ఎస్, అర్థమైందండి? లిటర్లో ఎక్కువసేపు కూర్చోకండి. ఒక జాంగ్ పండు తాగి తిని రాత్రి ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి పడుకుంటే, లేకపోతే మజ్జిగ తాగి పడుకుంటే మార్నింగ్ మంచిగా స్మూత్గా లిటర్కి వెళ్తాం. Piles ఎప్పటికీ రావు. రాకుండా చేసుకోండి. Okay, have a good day.